హరి ఓం శ్రీ గురుదేవ దత్త. ఈరోజు మనం స్మరించుకోబోయేట అద్భుతమైన మహనీయులు యాభై ఒకటవ మహనీయుల కింద పూండి స్వామి. అరుణాచలం దగ్గర మొదట కలసపాకంలో స్వామివారు కనపడ్డారనమాట. వారి వయస్సు కానీ ఊరి పేరు కానీ తల్లిదండ్రుల వివరాలు ఏమీ తెలియలేదు. ఎక్కువ మాట్లాడేవారు కాదు. ఎవరైనా ఆహారం పెడితే తినేవారు, లేకపోతే కూర్చునేవారు. కూర్చుంటే కొన్ని నెలలు అలానే కూర్చుని ఉండేవారు. తిరగటం మొదలు పెడితే కొన్ని నెలలు అలానే తిరగటం మొదలు పెట్టేవారు. బాలోన్మత్త పిశాచవత్ అనేటువంటి నాలుగు స్థితుల్లో ఉన్నటువంటి మహనీయులు చాలా అరుదు. అలాంటి వారే ఈ అద్భుతమైనటువంటి మహనీయులు. చూస్తేనే చిన్న పసిపిల్లవాడి మొహము, చిన్న బిడ్డలాగా కనపడుతున్నారనమాట. ఈ అద్భుతమైనటువంటి మహనీయుడి గురించి ఈరోజు మనం స్మరించుకుందాము. వీరు మొదటిసారి అనేక ప్రాంతాలు తిరుగుతూ ఇరవై ఒక్క సంవత్సరాల యువకుడుగా.